నమస్కారం, sanchalanam tvNews కి స్వాగతం. మన వృద్దుల ఆశ్రమంలో ఘనంగా మహాత్మా జ్యోతిభాపూలే జయంతి. కర్నూలు నందలి స్థానిక బి క్యాంపులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్యవేదిక ఆధ్వర్యంలో మన వృద్దుల ఆశ్రమంలో వయోవృద్ధులకు ఉదయం అల్పాహారం ఇవ్వటం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ సామాజిక తత్వవేత్త, ఉద్యమకారుడు, సంఘ సేవకుడైన జ్యోతిరావు పూలే మహారాష్ట్రంలోని సత్కార జిల్లాలోని మాలి కులానికి చెందిన కుటుంబంలో 1827 ఏప్రిల్ 11న జన్మించాడు. జ్యోతిరావు పూలే జయంతి. అతను మరియు అతని భార్య సావిత్రిబాయి పూలే భారతదేశంలో స్త్రీల విద్యకు మార్గదర్శకురాలు. మహనీయుడు జ్యోతిరావు పూలే 1877 సంవత్సరంలో సత్యశోధక్ సమాజ్ను స్థాపించారు. సామాజిక కార్యకర్తగా సంఘ సంస్కర్త పూలే భావి తరాలకు సైతం మార్గదర్శకుడు. సామాన్యుడిగా మొదలై సామాజిక ఉద్యమ కిరటంగా ఎదిగిన పూలే జీవితం అందరికీ ఆదర్శం. ఇతని జీవితం నేటి తరానికి చాలా అవసరం. మహానుభావుడికి అతను భార్య సావిత్రిబాయి పూలే భారతదేశంలో మహిళ విద్యకు మార్గదర్శకురాలు. అతను మహిళలకు, తక్కువ కుల ప్రజలకు విద్యను అందించే ప్రయత్నంలో ప్రసిద్ధి చెందారు. ఈ కార్యక్రమంలో మహిళా ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు పట్నం రాజేశ్వరి, రాష్ట్ర అధ్యక్షురాలు నంది విజయలక్ష్మి, బీసీ జనసభ నాయకులు శేషఫణి, ఇంటలెక్చువల్ ఆర్గనైజేషన్ నాయకులు కదిరుల్లా, రిటైర్డ్ డిఎస్పీ జయచంద్ర, విద్యార్థి సంఘం నాయకులు భరత్ కుమార్, యువకుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు రాజు, భూపాల్ రెడ్డి, రామకృష్ణారెడ్డి, మహిళా ఐక్యవేదిక కర్నూలు జిల్లా అధ్యక్షురాలు పాలెం రాధ, నంద్యాల జిల్లా ఉపాధ్యక్షురాలు ఆకుతోట పద్మావతి, లక్ష్మీదేవి, లక్ష్మేశ్వరి, రాధిక, మనీషా, వృద్ధాశ్రమం నిర్వాహకులు, వృద్ధులు తదితరులు పాల్గొన్నారు. sanchalanam TV managing director జై.
ఆదర్శప్రాయుడు. ఈరోజు మహిళలంతా చదువుకొని అన్ని రంగాల్లో ఆర్థికంగా, సామాజికంగా ఎదుగుతున్నారంటే దానికి మూలం మహాత్మా జ్యోతిబా పూలే. ఆయన తన భార్యకు చదువు నేర్పించి ఆమె ద్వారా మొట్టమొదట దళిత బాలికల పాఠశాలని ప్రారంభించి తద్వారా మహిళలని ఆర్థికంగాను సామాజికంగాను ఎదిగేందుకు కావలసినటువంటి చదువులు ఈరోజు వారికి అందించి మహిళల జీవితానికి మనుగడకు పునాది వేసినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే 197వ జయంతి కార్యక్రమాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పిస్తూ జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మహిళలందరూ కూడా వారికి ఈరోజు జీవితాన్ని ప్రసాదించినటువంటి పూలే ఆలోచన విధానంతో ముందుకు వెళ్ళాలని, అలాగే నేటి యువతకి పూలే దంపతులు ఆదర్శంగా తీసుకొని వారి జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నా పేరు నంది విజయలక్ష్మి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షురాలు.